మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. ఈ యొక్క సమయంలో హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనంలో మనము చూసినట్లయితే, కొట్లల్లో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలివ చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. దేవుడు ఈ వాక్యము ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం చదివిన వాక్యంలో గమనించినట్లయితే, కొట్లలో ధాన్యము లేదు, ద్రాక్ష చెట్లు ఫలించట్లేదు, అంజూరపు చెట్లు ఫలించట్లేదు, దానిమ్మ చెట్లు ఫలించట్లేదు, ఒలివ చెట్లు ఫలించట్లేదు. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదిస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మన జీవితంలో కూడా మనం చూసినట్లయితే ఈ చెట్లు కూడా ఏ విధంగా ఫలించకుండా ఉంటా ఉన్నాయో, మన జీవితంలో కూడా మనము కుటుంబంలోనూ, వ్యాపారంలోనూ, వ్యవసాయంలోనూ, మరి ఆ పిల్లల భవిష్యత్తు విషయంలోనూ ఫలించలేని అనుభవాల్లో మనం ఉంటున్నామేమో. అయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఇది మొదలుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటూ ఉన్నాడు. ఈరోజు మనం నమ్మినట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించినట్లయితే, ఆ దేవుని మీద నువ్వు ఆనుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా ఈ వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరుస్తాడు. ఇంతవరకు మనము కూడా ఈ చెట్లు కూడా ఏ విధంగా ఫలించకుండా ఉంటా ఉన్నాయో, మనము కూడా ఫలించని అనుభవాల్లో ఉంటున్నామేమో. ఎక్కడికి వెళ్ళినా కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు ఎదురవుతూ ఉన్నావేమో. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేకపోతా ఉన్నావేమో. బహుశా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మనందరితోటి, ఇది మొదలుకొని మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తానంటూ ఉన్నాడు. ఈరోజు నువ్వు నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. ఇంతవరకు ఈ చెట్లు ఫలించలేదు, కొట్లలో ధాన్యము లేదు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఫలించకుండా నీవు ఉన్నావేమో, ఇది మొదలుకొని దేవుడు నీ జీవితంలో ఆశీర్వదిస్తానంటూ ఉన్నాడు. నీ వ్యాపారముని ఆశీర్వదిస్తాడు. ఇది మొదలుకొని నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఇది మొదలుకొని నీ యొక్క వ్యవసాయ పంట పొలాలను ఆశీర్వదిస్తాడు. ఇది మొదలుకొని నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నీ ఉద్యోగాన్ని ఆశీర్వదిస్తాడు. నీ చదువుల్ని ఆశీర్వదిస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు అంటూ ఉన్నాడు, ఇది మొదలుకొని, ఈ క్షణమే ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదము!
ఎంత మంచి మాట, ఎంత గొప్ప వాగ్దానము. దేవుడు అంటూ ఉన్నాడు, ఈరోజు నీ పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోతా ఉన్నావు, నీ సమస్యలను బట్టి కృంగిపోతా ఉన్నావు. నా జీవితం ఇంతేనా, ఇక నేను అభివృద్ధిలోకి రానా, నా అప్పుల సమస్యలు ఇంతేనా, నా కుటుంబంలో అనారోగ్యములు ఒకరికి కాకపోతే ఇంకొకరికి, అందరికీ అనారోగ్యములు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎదగట్లేదు, ఆశీర్వదింపబడట్లేదు, ఎక్కడ చూసినా నష్టమే ఎదురవుతుంది అని ఈరోజు నువ్వు కృంగిపోతా ఉన్నావేమో, కుమిలిపోతా ఉన్నావేమో. నా కుటుంబం ఎలా, నా పిల్లల భవిష్యత్తు ఎలా అని నువ్వు కృంగిపోతా ఉన్నావేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఈ చెట్లతో మన జీవితాన్ని పోల్చినాడు. ఆ చెట్లు ఫలించలేదు, ఆ చెట్లు ఫలించే అనుభవంలో లేవు. అయినను అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటా ఉన్నాడు దేవుడు. ఈరోజు నువ్వు నేను దేవుని యొక్క వాగ్దానం మీద ఆధారపడి ప్రార్థించినట్లయితే, విశ్వాసముతో దేవుని వైపు తిరిగినట్లయితే ఖచ్చితంగా మనం ఈ ఆశీర్వాదం పొందుకుంటాం. అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ఒక మాట. మహోన్నతుడా, సర్వాధికారివైన మా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. మాతో ఇంత గొప్ప ఆశీర్వాదకరమైన మాటలు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు నా దేవా. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ కష్టాల్లో, ఏ బాధల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో, అనారోగ్యములతో మరి నాయన బాధపడుతూ ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నిజముగా వారి కుటుంబాల్లో, మా జీవితాల్లో ఫలించే అనుభవాలు లేవు తండ్రి. ఒకసారి మీ కృపలో జ్ఞాపకం చేసుకొని నా దేవా, ఫలించి అభివృద్ధిలోకి వచ్చే ఆశీర్వాదాలు దయచేయండి. నీవు సెలవిచ్చినట్టుగా హగ్గయి 19లో నువ్వు సెలవిచ్చినట్టుగా, 2:19లో సెలవిచ్చినట్టుగా నా దేవా, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానన్నావు తండ్రి. నిశ్చయముగా ఈ వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేర్చి దేవా మీరు మహిమ పొందమని అడుగుచున్నాం. నీ సాక్షులుగా నిలబెట్టుకోమని అడుగుచున్నాం. కృప చూపించండి, సహాయం చేయండి. నిశ్చయముగా ఫలించే అనుభవంలోకి మమ్మల్ని నడిపించి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ.